హలో ఎవ్రీవన్, మళ్ళీ వచ్చాను ఏంటనుకుంటున్నారా? ఈరోజు చేపల పులుసు వండుదాం అనుకుంటున్నా. అది కూడా చెరువు చేపల పులుసు. చూడండి, నేనైతే ఏ విధంగా వండుతానో. నేను ఫస్ట్ నుంచి నేర్చుకుంది ఏలూరు, మా అమ్మ వాళ్ళది. ఏలూరు సైడ్ చేపల పులుసు, అటు సైడ్ చేపల చెరువులు ఎక్కువ కాబట్టి అటు సైడ్ వండే పద్ధతిలో వండుతాను చూడండి. ఫస్ట్గా మనం పెనం పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకోవాలి. అందులో కరివేపాకు వేసుకుని అది బాగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, ఆనియన్ అంటారు, లేదా అంటే రెడ్ ఉల్లిగడ్డలు ఏవో అంటున్నారు, అవి పేస్ట్ చేసుకుంటే అది వేసుకోవాలి. అది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆ రెడ్ ఆనియన్స్ బేగా ఫ్రై అవ్వాలంటే మనం ఎప్పుడూ కూడా సాల్ట్ వేసుకోవాలి. కాకపోతే చేపల పులుసులో సాల్ట్ బాగోదు, కల్లుప్పు అంటారు కదా, అది వాడాలి. అదైతే సూపర్ ఉంటుంది. అందుకే నేను కల్లుప్పు వాడాను. అది బాగా ఫ్రై అయిన తర్వాత మధ్యలో హోల్లా చేసుకుని ఆనియన్ పేస్ట్ని చుట్టూ పెట్టుకుంటే అందులో టమాటో పేస్ట్ వేసుకోవాలి. అప్పుడు టమాటో కూడా బాగా ఫ్రై అవుద్ది బాగా. ఇప్పుడు దాంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది వేగేంత వరకు వెయిట్ చేయాలి. అది వేగేంత వరకు వెయిట్ చేసిన తర్వాత అందులో కొంచెం పసుపు, ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకుని దాన్ని బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఆల్రెడీ చేప ముక్కల్లో కొంచెం కారం ఉప్పు వేసుకున్నా, అందుకే ఇందులో తగ్గించి కారం ఉప్పు కూడా తగ్గించి వేస్తున్నాను. కొంచెం కారం ఉప్పుని తగ్గించి వేసిన తర్వాత చింతపండు పులుపు ఉంటుంది కదా, చింతపండు పులుపుని వేసుకోవాలి. చింతపండు పులుపు కొంచెం వేసుకోవాలి, ఎందుకంటే అది మనకు ముక్కలు వేస్తాం కదా, అప్పుడు మాడిపోకుండా ఉండడం కోసం. తర్వాత మనం ముందుగా ఉప్పు కారం ఫ్రై మిక్స్ చేసుకున్న చేప ముక్కల్ని అందులో వేసుకోవాలి. ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తాను వినండి. ఎంతమందికి చేప తలకాయ అంటే ఇష్టం కామెంట్ చేయండి. మా వారికైతే చేప తలకాయ చాలా అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఆయన చేప తలకాయ ఉంటే చాలు, ఇంకేం వద్దు, ఆ తలకాయ ఒక్కదానితోనే భోజనం చేసేస్తారు, అంత ఇష్టం. మా వారికి ఇష్టం, మా అమ్మకు కూడా సేమ్ అలాగే. మేమైతే తలకాయ ముట్టుకోము, కానీ వాళ్ళకి చాలా ఇష్టం. ఏముంటుందో తెలియదు. మనం ఈ ముక్కలను వేసుకున్న తర్వాత కొంచెం ఇందాక మనం మిగిలిపోయిన మిగతా చింతపండు రసం ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత దాంట్లో కొంచెం సేపు మరిగి అది పొంగులా వస్తుంది చూడండి. ఆ పొంగులా వచ్చిన దాన్ని ఆ పొంగులా వచ్చిన తర్వాత అందులో మనం కొంచెం ఫిష్ మసాలా, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఆ మూడు వేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెడితే మనకు కొంతసేపటికి చేపల పులుసు మరిగిన స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ బట్టే తెలుస్తుంది. తెలియని వాళ్ళు ఒక 10 టు వీడియోలో చూపించినట్టు అలా పొంగులు రావాలి. ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది పులుసు బాగా మరిగిపోయి. అప్పుడు మనం ఫ్రెష్గా, నాకు చూడండి ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర దొరికింది. అందుకే దాన్ని మీకు వీడియోలో చూపించాను కూడా. మీకు చూస్తే తెలుస్తుంది వీడియో పూర్తిగా. చాలా ఫ్రెష్గా అంటే చాలా ఫ్రెష్గా ఉంది. దాన్ని కట్ చేసి మనం వేసుకోవాలి. కొత్తిమీర కంటే ముందు నేనైతే కసూరి మేతి వాడతాను. కసూరి మేతి అంటే పుదీనా ఉంటుంది కదా, పుదీనాని ఎండబెడతారు. నాకు మా తాతయ్య వాళ్ళ ఊరు నుంచి పంపించారు. ఆ కసూరి మేతిని కొంచెం యాడ్ చేశాను నేను. ఇగో ఈ కొత్తిమీర ఇవన్నీ వేసిన తర్వాత మన గుమగుమలాడే చేపల పులుసు చూడండి, కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఒకటి మా వారి వాళ్ళ ఫ్రెండ్కి చేపల పులుసు వేస్తే ఆయన ఫోన్ చేసి మాతో చెప్పినది ఏంటంటే, చేపల పులుసు అయితే చాలా అంటే చాలా బాగుంది, కాకపోతే ఇది రేపు ఈరోజు నైట్ నేను చేశాను కదా, రేపు మార్నింగ్ తింటే ఇంకా బాగుంటుంది అన్నారు. అప్పుడు మా వారన్న డైలాగ్ ఏంటో తెలుసా? అప్పటి వరకు నేను ఆగను కానీ ప్రజెంట్ ఇప్పుడు కొంచెం తింటా, కావాలితే రేపు మార్నింగ్ తింటా అని చెప్పారు. Okay, bye.